మీ సహోదరి సహోదరులు, మన జీవితంలో మన చుట్టూ ఎప్పుడూ కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు. ఎప్పుడు నీ మీద ఒక రాయేసే ప్రయత్నం చేస్తారు, నిన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు, గాయపరిచే ప్రయత్నం చేస్తారు, విమర్శించే ప్రయత్నం చేస్తారు. అలా వాళ్ళు విమర్శించే, గాయపరిచే, నిందించే ప్రయత్నం చేస్తే మనం చేయాల్సిందేమిటి? దీనత్వంతో, తగ్గింపు తత్వంతో కాముగా ముందుకెళ్ళిపోవాలి. ఎదురుగుండా మురిగుంట్లో నుండి అప్పుడే ఫ్రెష్గా బయటకు వస్తుంది. ఏంటో చెప్పండి? పంది. ఇటువైపేమో చక్కని సరస్సులో హాయిగా స్నానం చేసి ఏనుగొస్తుంది. ఒక వంతెన మీద అటు నుంచేమో ఏనుగు వస్తుంది, అదే వంతెన మీద ఇటు నుంచేమో పంది వస్తుంది. ఇప్పుడు పంది రోడ్డు మధ్యలో వస్తుంది, ఇటు ఏనుగు కూడా రోడ్డు మధ్యలో వెళ్తుంది. ఇప్పుడు ఎదురుగుండా వస్తున్నటువంటి ఆ పందిని చూసి ఏనుగు నెమ్మదిగా పక్కకు తప్పుకొని కాముగా రోడ్డు పక్క నుంచి రోడ్డు పక్క నుంచి రోడ్డు పక్క నుంచి ముందుకెళ్తా ఉంది. పందేమో దర్జాగా రోడ్డు మధ్యలో వెళుతూ వెళుతూ ముందుకెళ్ళింది. అక్కడ చాలా జంతువులు ఉన్నాయి. ఏంటి పంది, నిన్ను చూస్తే ఏనుగు భయపడిపోయిందేంటి? నిన్ను చూసి భయపడిపోయి పక్క నుంచి వెళ్ళిపోయిందేమిటి? మరేమనుకున్నారు నేనంటే అంది పంది. ఈ లోపటి నక్కొచ్చింది, పిచ్చి పంది. ఆ ఏనుగు చూసి నిన్ను చూసి భయపడిపోయి పక్క నుంచి అల్లా. ఏ నువ్వు చూడలేదా? చూశా. ఇలాంటి పందితో పెట్టుకుంటే మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుందని చెప్పి అది కామ్గా పక్క నుంచి వెళ్ళిపోయింది. సహోదరి సహోదరులు, మన జీవితంలో కొన్ని పందులు ఎదురవుతూ ఉంటాయి. పెట్టుకోకండి, ఆ పందులతో పెట్టుకోకండి, మళ్ళీ మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుంది. వాటికి స్నానాదులు ఉండవు కదా, వాటికి శుభ్రత ఉండదు కదా, బతుకంతా మురికే కదా. ఆ బతుకంతా మురికి ఉన్నటువంటి మురికి పందులు ఎదురుగుండా వస్తున్నప్పుడు జ్ఞానం కలిగిన పెద్ద ఏనుగని ఏం చేస్తుంది చెప్పండి? కామ్గా పక్క నుంచి వెళ్ళిపోతుంది. ఆ పంది అనుకుంటుంది, చూసారా నాకు జవాబు చెప్పకుండా, జవాబు ఇవ్వకుండా గప్చుప్గా వెళ్ళిపోతుంది ఏనుగు, నేనంటే భయపడిపోయింది. పిచ్చిది ఆ పంది. పందిని చూసి ఏనుగు భయపడలా, పంది బ్రతుకును చూసి జాగ్రత్త పడి కాముగా వెళ్ళిపోయింది. ప్రియ సహోదరి సహోదరులు, మీ జీవితంలో ఇలాంటి మనుషులు ఎదురుతూ ఉంటారు. ఉద్యోగం చేసే చోట, పనిచేసే చోట, ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక మాట పడ్డం వల్ల వచ్చే నష్టమేమీ లేదు. కాముగా ముందుకెళ్ళిపోతేనే బాగుంటుంది. అమ్మా, మీకు నేను రెండు చేతులు జోడించి ఒక మనవి చేస్తా. ఏంటో తెలుసా? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఆయన ఏమన్నా సరే మీరు కాముగా ఉండి, ఏమిటా ఏమన్నా సరే అంత కాముగా ఉంటున్నా, అంతమంది అరిచి కేకలేసేదానివి. మా అన్నయ్య చెప్పాడు. ఏం చెప్పాడే? పందులు జోలికి రావద్దన్నాడు. దండం పెడతా, కాపురాలు కూల్చుకోకండి, అనవసరంగా నన్ను మీ మ్యాటర్లోకి తీసుకురాకండి. ఏముందండి, మా అన్నయ్య చెప్పాడు పందుల జోలికి రావద్దన్నాడు కాబట్టి నేను కాముగా ఉన్నాను అన్నారు అనుకోండి, ఇంకేమైనా ఉందా? జీవితంలో ఆది కాండం నుంచి ప్రకటన వరకు జాగ్రత్తగా పరిశీలన చేస్తే తగ్గించుకున్న వారిని దేవుడు హెచ్చించాడు. గర్వించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు అణిచివేశాడు. దేవుడు మిమ్మల్ని హెచ్చించాలి, దీవించాలని ఆశపడుతున్నారా? మాట పడ్డానికి అలవాటు పడండి, తప్పేం కాదు. అలా అంటే లోకు చేసి ఇంకా నెత్తికెక్కేస్తారేమో. నెత్తికెక్కిన వారిని అణిచే దేవుడు పైనుంచి చూస్తున్నాడో మర్చిపోకండి. అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, పడ్డవాడు ఎప్పుడూ కూడా చెడ్డోడేం కాదు, తగిన సమయం వస్తుంది, బుద్ధి చెప్పేవాడు పైనుంచి చూస్తున్నాడు. సో మొదటి పాఠం ఏమిటంటే తగ్గించుకోండి, ప్రశాంతంగా జీవించండి. వాడికి ఎలాగూ పని పాటలు లేవు, వాడికి ఎలాగూ బ్రతకడం చేత కాదు, వాడికి ఎలాగూ సాక్ష్యం లేదు, వాడికి ఎలాగూ నోరు కుదురుగా ఉండదు, చస్తే నరకానికి పోతాడు. వాడు నీతో గొడవ పడ్డానికి వచ్చారనుకోండి, నీకు దేవుడు రక్షణ ఇచ్చాడు, మనశ్శాంతినిచ్చాడు, ప్రశాంతతనిచ్చాడు, పరలోకంలో చోటిచ్చాడు. నువ్వు చాలా విలువైన వ్యక్తివి.